6 నెలల వరకు కూడా ఉండొచ్చు. So whatever the virus మన బాడీలో ఆ వైరస్ని మనం చంపినప్పుడు ఎటువంటి సమస్య ఉండదు. ఎప్పుడు ఎలా చంపొచ్చు అంటే కేవలం 4 రోజుల నుంచి చంపొచ్చు. 2 డేస్లోనే వైరస్ చనిపోతుంది. ఆ తర్వాత third day or fourth day నెగిటివ్గా ఉంటుంది. అదేవిధంగా ఈ కేసెస్ ఏదైతే ఉన్నాయో కోవిడ్ కానీ, డెంగ్యూ కానీ, చికెన్ గున్యా కానీ, లేక ఇంకా వైరస్ ఏదైనా, దాని కాంప్లికేషన్స్ చాలా ఉంటుంది బాడీలో. నేను అదే చెప్పాను, బాడీలో ఏ పార్ట్ను వదలదు వైరస్, అన్ని పార్ట్స్లలో వెళ్తుంది. ఒక సెంట్రల్ నర్వస్ సిస్టమ్కి వెళ్తేనే ఎన్కెఫలైటిస్ వస్తుంది. ఎన్కెఫలైటిస్ అంటే బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. అక్కడి వరకు వెళ్ళకుండా మిగతా పార్ట్స్ ఏదైతే ఉన్నాయో బాడీ మొత్తంలో కూడా వైరస్ అనేది కుప్పలు తెప్పలుగా కోట్లలో ఉంటుంది. కాబట్టి అలాంటి వైరస్ని ఎర్లీగా చంపితేనే ఈ లివర్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది, కిడ్నీ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఎస్పెషల్లీ ఈరోజు మనం హార్ట్ అటాక్స్ వస్తున్నాయి, చాలామంది చూస్తున్నారు. ఒక అమ్మాయి డ్యాన్స్ చేస్తూ డ్యాన్స్ చేస్తూ పడిపోయింది. ఇంకొక అబ్బాయి బరాత్లో కూర్చొని పెళ్ళికి వెళ్తున్నాడు, అంటే గుర్రంపై తన పెళ్ళికి వెళ్తున్నాడు. సో ఆ అబ్బాయి కూడా అలానే కూలిపోయి పడిపోయాడు. ఇంకొక అబ్బాయి హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వామిటింగ్ చేసుకొని పొద్దున్నే చనిపోయాడు, సడన్ కార్డియాక్ అరెస్ట్. ఈ సీజన్లో సడన్ కార్డియాక్ అరెస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది, దేనివల్ల వస్తుంది, దానికి కూడా మన దగ్గర సమాధానం లేదు. సమాధానం ఇస్తే ప్రాబ్లం అవుతుంది వాళ్ళకు, ఎందుకంటే వ్యాక్సిన్ అనే పదం వచ్చినప్పుడు దానిలోకి ప్రాబ్లం. కానీ ఇక్కడ వ్యాక్సిన్ అనేది ఒక 50 to 60% అయితే మిగతా 50% అనేది వైరస్. అందుకే అంటున్నాను, every virus has a treatment అంటున్నాను. చాలామంది ట్రీట్మెంట్ లేదు లేదు అంటున్నారు, కానీ ట్రీట్మెంట్ ఉంది. సరి అయిన వైద్యం తీసుకున్నప్పుడు ఎటువంటి సమస్య ఉండదు and you will be safe enough. Thank you.